Hi hello viewers, welcome to Aakasham news. రైతు రాజ్యం, రైతుల ప్రభుత్వం, నేనే రైతుని, రైతు బిడ్డని అని చెప్పుకుని తిరిగిన రేవంత్ రెడ్డి గారు, మీకే ఈ వీడియో చూడండి. మీ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రిగా మూడవసారి బాధ్యతలు స్వీకరించిన తర్వాత రైతుల కోసం నా ప్రభుత్వం పెద్దపీట వేసిందని, రైతులకు కావాల్సిన ఎన్నో అంటే ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చూసుకుంటుందని గప్పాలు చెప్పిన మీరు ఖమ్మం జిల్లాలో ఓ రైతండి తన గోడును వెలబోసుకున్నాడు చూడండి. పాపం నాకు అర్థం కాదండి. ఇప్పుడు నాకు అసలు ఇలాంటి వీడియోలు చేద్దామంటే నాకు బాధ వేస్తాను. రైతు ఏం పాపం చేశాడండి? రైతుల్ని ఎందుకు పట్టించుకోదండి ప్రభుత్వం? నాకు అర్థం కాదు. రైతుకి డబ్బు బంగారం కాదండి, భూమి ఇస్తే బంగారం పండిస్తాడండి. మనం రేపు పొద్దున డబ్బులు సంపాదించుకుంటే డబ్బులు తిన్నాం, బంగారం సంపాదించుకుంటే బంగారం తిన్నాం, మనం తినేది అన్నం. అన్నం పెట్టే రైతు నోట్లో మట్టి కొడతారా? చూడండి రైతుల పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా రైతుల గురించి ఫోకస్ పెట్టుకుంటే అవినీతి గురించి, అదేంటి విమర్శల గురించి, భౌతిక దాడుల గురించి, కక్ష సాధింపు చర్యలు ఇలాంటివి కాదండి. రైతుల నోట్లో పెట్టండి. రైతుల నోట్లో మట్టి కొడుతున్నారు మీరు. పాపం రైతు ఏం తెలుసండి? రైతు ఎంత అమాయకుడో చెప్పనండి మీకు. పురుగుల మందు ఇచ్చారనుకోండి, అది పనిచేస్తున్నా లేదా అని రుచి చూసే రకం అండి ఆయన. అంత అమాయకులు పాపం. అలాంటి రైతు నోట్లో మట్టి కొడతారా? ఖమ్మం జిల్లాలో ఒక విషాదం చోటు చేసుకుందండి. ఎవరో వీళ్ళ భూమిని ఆక్రమించుకుంటున్నారని ఎంఆర్ఓకి ఎస్ఐకి ఫిర్యాదు చేస్తావు రైతు, ఎవరు స్పందించలేదంట. దీంతో ఇతను చావేనా శరణ్యం అనుకుని చచ్చే ముందర ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి, దొరా నేను చనిపోతున్నాను, దీనికి కారణం నువ్వే, నాకు న్యాయం జరగలేదు, దీనికి కారణం నువ్వే, నా భూమి లాగేసుకున్నారు అని తన ఆవేదన వ్యక్తం చేశాడండి ఈ రైతు. చూడండి ఎక్కడో చూడండి, ఇది చింతకాని మండలం పొద్దుటూరు గ్రామానికి చెందిన రైతు ప్రభాకర్ కు కొంత వ్యవసాయ భూమి ఉంది. అయితే ఆ పొలాన్ని కొంతమంది ఆక్రమించుకున్నారంట. పాపం ఎవరు ఎంఆర్ఓతో పాటు ఎస్ఐకి ఇతర అధికారులకు ప్రభాకర్ ఫిర్యాదు చేశాడు. కానీ వారి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ప్రభాకర్ తీవ్ర ఆవేదనకు గురయ్యాడు. తన పొలం నుంచి కాపాడలేకపోతున్న బాధతో కన్నీరు మున్నీరై చనిపోయాడంట పాపం. చూడండి, దీనిపై అతను భూమిని ఆక్రమించుకున్నాడంట. నా భూమిని లాగేసుకున్నారు, నేను ఎలా బతకాలి, నాకు న్యాయం చేయండి, న్యాయం చేయమని నేను ఎంతో మందికి అధికారులకి మేము చెప్పినా కూడా ఎవరు పట్టించుకోలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR స్పందిస్తూ ట్వీట్ చేశారు. చూడండి ఇదే వీడియో, ఇదిగోండి వీడియో చూడండి మీరే.
నేను ఎవరు పోలేదే. దయచేసి నేను రైతుగా బతికినాయా, రైతే రాజ్యం వస్తే.
రేవంత్ రెడ్డి గారు మీకే చెప్తున్నా, చూడండి ఈ వీడియో.
బాగుంటుందని చెప్పేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటేసాను అయ్యా. కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటేసినందుకు ఇదేనా నాకు సార్ ఈ రెండు ఆలోచన లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నాను, అధికారం మాకేమండి, మేము పీకుతాం, మేము సాధిస్తాం, గప్పాలు కొడుతున్నారు కదా కేంద్రంలో కూర్చుని. కర్ణాటకలో తెలంగాణలో మీరే ఏడిసి చచ్చారు కదా, ఏం పీకుతున్నారా నాకు అర్థం కాదు. ఇక్కడ మీ ప్రభుత్వంలో ఇప్పుడు ఒక ప్రభుత్వంలో కానీ ఒక రాజ్యంలో కానీ ఒక వ్యక్తులు ఇబ్బందులో పడుతున్నారంటే రాజు చేతకాని అయితే ఇలాంటివి జరుగుతాయి. మాకు అధికారం కావాలంటారు, ఉన్నది మీరే కదా, ఇక్కడ ఏమేం పీకట్లేదు కదా. చూడండి, మీ హయాంలో చనిపోతున్నాడంట. రేవంత్ రెడ్డి గారి దృష్టి మీ దృష్టి వరకు వెళ్తాను చూస్తాను. వ్యవసాయ శాఖ మంత్రి గారు మీకు కూడా చూడండి, ఈ వీడియో మీ దృష్టి వరకు కూడా రావాలి. చూడండి,
దయచేసి అందరు కలిసి నాకు న్యాయం చేయాల్సి నాకు కోరుతున్నాను అయ్యా. నాకు నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని, నేను ఇదైపోయినా నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని దయచేసి కోరుకుంటున్నాను అయ్యా.
పాపం ఆ రైతు మొహంలో ఏం కనపడిందండి? అవినీతి చేసే వాళ్ళ కనపడుతున్నాడా? అక్రమం చేసే వాళ్ళ కనపడుతున్నాడా? కరప్షన్ చేసే వాళ్ళ కనపడుతున్నాడా? అవినీతి చేసే వ్యక్తిలా కనపడుతున్నాడా? భూ కబ్జాలు చేసే వ్యక్తిలా కనపడుతున్నాడా? ఏంటంటే పురుగులు పడి చచ్చిపోతారండి ఎవడో ఇలాంటి వాళ్ళకి ఇబ్బంది పెడుతుంటా. ఎంఆర్ఓ ఎస్ఐ ఏం పీకుతున్నారా మీరు? నాకు అక్కడ కూర్చుని నాకు అర్థం కాదు. మీరు వత్తాసు యూనిఫామ్ ఇప్పేసిపోయి వాళ్ళకి వాళ్ళ చెంతన చేరండి. రైతుకు అన్యాయం చేయలేని ఒక సీఎం నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత అని జనాలు తిడుతున్నారు.
అయ్యా మీకు దండం పెడతాను అయ్యా, రైతు వారికి అందరూ నన్ను దయవచ్చి అందరూ ఇచ్చేయండి అయ్యా. రెండో ఆలోచన కూడా ఏం లేదు, నాకు పదమూడో చేస్తున్నా అయ్యా. నీకు అందరూ కలిసి నాకు న్యాయం చేయండి అయ్యా. నేను ఎవరు లేదు, దయచేసి నేను.
ఏమడుగుతున్నాడు ఆయన? నాకు న్యాయం చేయండి అని అడుగుతున్నాడు. న్యాయం చేయలేనోడు, ఉద్యోగాలను ఇవ్వలేనోడు, ఒక మనిషికి సాయం చేయలేనోడు, కనీసం మాట పరసగా పలకరించలేనోడు ఎందుకే ఉద్యోగాలు, ఎందుకే మీ బతుకు, పోయి ఎక్కడైనా దూకి సావండి. దీనిపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా స్పందించారంట. చూస్తాం, చేస్తాం, నువ్వు ఇంటికి పో, కనీసం ఫిర్యాదు తీసుకున్నట్లుగా రసీదు ఇస్తలేరు. రైతన్నలారా దయచేసి మీ విలువైన ప్రాణాలు తీసుకోకండి. నేను ఒకటి విషయం చెప్తున్నాను, ఈ రాజకీయ నాయకులు కాదబ్బా, ఇక్కడ మారవలసింది రైతులు, మనమే మారాలి జనాలు. రైతు నేను చెప్తున్నాను, రైతు సోదరులారా ఎవరు ఆత్మహత్యలు చేసుకోకండి. ఏమైనా సమస్య వస్తే చంపే బారైనా మనం చేయాలి, కానీ మనం చావకూడదు. సమస్య వస్తే మన దగ్గరికి సమస్య రావాలంటే భయపడాలి. ఆ విధంగా మనం రెడీగా ఉండాలి. ఆత్మహత్య చేసుకుంటే ఏమవుతున్నాం? ఇలాంటి ఘటనలు కాకండి. రేవంత్ రెడ్డి గారు ఈ దృష్టి వరకు మీ వరకు వెళ్ళిందని నేను అనుకుంటున్నాను. వెంటనే యాక్షన్ తీసుకోండి. ఈ రైతు బాధ ఎవరో తెలుసుకోండి. జిల్లా మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఈ రైతుల మీద ఫోకస్ పెట్టండి. మేము చెప్తున్నా రైతు సోదరులారా ఎవరు ఆత్మహత్య చేసుకోకండి. రైతు కంటనీరు పెట్టిన రాష్ట్రం దేశం, జవాన్ కంటనీరు పెట్టిన రాష్ట్రం దేశం, దేశం అయితే పురోగతి రాదు, అభివృద్ధి చెందదు, మంచిది కూడా కాదు. ఇది అందరూ తస్మా జాగ్రత్త గ్రహిస్తారని నేను అనుకుంటూ వెంటనే ఈ వ్యక్తికి అయితే న్యాయం అయితే చేయండి. ఎందుకంటే పాపం రైతులండి, రైతులు కొంచెం వీటి మీద ఫోకస్ అయితే చేయండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.